Hi guys, welcome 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 back to the new vlog. నిన్నటి షార్ట్ వీడియోలో అయితే మీరు చూశారు కదా నేను ఇంటికి వచ్చాను అని. సో నేను ఇంటికి ఎందుకు వచ్చాను అనేది ఈ వీడియోలోనే మీకు క్లారిటీ వచ్చేస్తుంది. సో మనం ముందుగా షాపింగ్ అయితే పూర్తి చేసేసుకుందాం, ఎందుకంటే మనం వెళ్ళబోతుంది టెంపుల్కి. సో అక్కడికి వెళ్ళేటప్పుడు మినిమం కొత్త డ్రెస్ మెయింటైన్ చేయడం పద్ధతి కదా, అందుకే షాపింగ్ చేసేసుకున్నాను. ఇక షాపింగ్ అంతా పూర్తి అయిపోయింది. అన్నట్టు చెప్పడం మర్చిపోయా, ఈ గుత్తికొండ అనేది అనంతపూర్ జిల్లాకి ఫేమస్. అండ్ ఇక్కడ నుంచి వీడియో కావాలంటే చెప్పండి, తీసేద్దాం. నేను వచ్చిన ఇప్పుడు ఈ Temple ఎక్కడుందంటే ఆంధ్రప్రదేశ్ నంద్యాల డిస్టిక్. అంటే ఒకప్పుడు ఇది కర్నూలు డిస్టిక్ అనమాట, ఇప్పుడు నంద్యాల డిస్టిక్గా మార్చేశారు. అందులో బోర్డు నేమ్ వచ్చేసి Pothudoddi, కాకపోతే అందరూ దీన్ని Pothudoddi అని పిలుచుకుంటారు. సో మనం కూడా అందరిలాగే పిలిచేసుకుందాం Pothudoddi అనే ఒక ఊరు. ఆ ఊరికి ఒక ఉరుసు జరుగుతుందని మీలో ఎంతమందికి తెలుసు? తెలిసిన వాళ్ళు ఉంటే ఈ వీడియోని స్కిప్ చేయండి, లేదా ఈ ఇయర్ చూడలేకున్న వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఈ వీడియో చూసి అక్కడే ఉండి చూసినట్టుగా ఫీల్ అవ్వండి. చూడని వాళ్ళు, తెలియని వాళ్ళు ఉంటే మాత్రం ఈ వీడియోని చూసి కొంచెమైనా సరే సమాచారం తెలుసుకుంటారని అనుకుంటున్నాను. అండ్ ఇక మెయిన్ పాయింట్లోకి వెళ్ళిపోతే, ఈ Festival అనేది నార్మల్గా మొహరం టైప్ అనమాట. అంటే మీకు తెలిసే ఉంటుంది, పీర్ల పండుగ టైప్ అనమాట. అండ్ మోస్ట్ ఆఫ్ that ఇది ముస్లిమ్స్ లైక్ దూదేకులు అంటారు కదా, వాళ్ళు మాత్రం ఎక్కువగా జరుపుకునే Festival ఇది. బట్ ఇక్కడ హిందూస్ అందరూ కలిపి జరుపుకుంటారు. ఎందుకంటే అయినా నాకు మాత్రం ఏం తెలుసు బ్రో, ఏదో వాళ్ళ నమ్మకాలని బట్టి వాళ్ళు జరుపుకుంటూ ఉంటారు అందరూ కలిపి.
ఎవడు తెలుసురా? ఎవడు తెలుసు? ఓహో, కామెడీ చేస్తున్నావా?
అండ్ మెయిన్ టాపిక్లోకి వెళ్తే మాత్రం ఈ ఉరుసు గురించి ఎవ్రీ ఇయర్ జనవరిలో జరుగుతుంది. సంక్రాంతి వెళ్ళిపోయిన ఆఫ్టర్ 10 డేస్ తర్వాత అయితే జరుగుతుంది ఇది. అండ్ ఇది ఏదో వేరే విధంగా జరుపుకునేది అయితే కాదు, మొహరం లాగానే చక్కెర తీసుకొని అక్కడ చదివించి తీసుకెళ్ళిపోవడమే. అండ్ మీరు ఇప్పుడు చూస్తున్నది వచ్చేసి దస్తగిరి కొట్ట. ఇందాక నేను టెంకాయ కొట్టాను కదా, అది కూడా దస్తగిరి కట్టనే. అక్కడ ఇక్కడ మాత్రమే ఈ టైప్ జెండాలు అయితే ఉండాలి, ఇక ఎక్కడ ఉండకూడదు. ఈ రెండు చోట్ల తప్పితే ఇంకెక్కడ ఈ జెండాలను అయితే పెట్టకూడదు. అండ్ నేను కూడా ఒక 5 kgs చక్కెర తీసుకొని చదివించేసి ఇక్కడ అంతా చూసుకొని కిందికి అయితే వెళ్ళిపోయాను. అండ్ ఇప్పుడు అప్రాక్సిమేట్లీ టైం అయితే 6:37 అవుతుంది. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా ఈ ఫుడ్ ఐటమ్స్ అన్ని, ఇవన్నీ ఆ దేవుడి యొక్క డబ్బుతోనే పెడతారు. ఊర్లో అయితే ఎక్కడే కానీ ఎవరి దగ్గరే కానీ ఒక రూపాయి కూడా చందా వసూలు అయితే చేయరు.
తిరుగు. దేవుడు చల్లగా కాపాడు నాయన, బాగా సంతోషంగా ఉండండి. మీ యూట్యూబ్ అంతా బాగుండండి.
Thank you.
Bye నాన్న.
అన్నట్టు ఇదే అన్నమాట ఒకప్పుడు మన సొంతూరు, అంటే మా డాడీ వాళ్ళ ఊరు. నేను పుట్టి పెరిగింది అయితే గుత్తిలోనే. ఒకప్పుడైతే ఇక్కడే ఉండేవాళ్ళు అన్నమాట. ఫార్మింగ్ చేస్తూ మా డాడీ వాళ్ళు ఇక్కడే ఉండేవాళ్ళు.
అండ్ ఇందాకనంటే మీరు దేవుణ్ణి అయితే ప్రశాంతంగా అయితే చూడలేదు కదా నీట్గా, ఇప్పుడైతే క్లారిటీగా చూసుకోండి. ఇలా అయితే అలంకరించి ఉంటుంది. అన్నట్టు ఇందాక ఫుడ్ గురించి అంతా దేవుడి డబ్బే అని చెప్పాను కదా. I mean నేను ఏమంటున్నానంటే దేవుడి డబ్బు అంటే ఎవ్రీ ఇయర్ ఆ దేవుడికి యొక్క వచ్చే దక్షిణ అన్నమాట అదంతా. అండ్ ఎవ్రీ ఇయర్ ఆ దేవుడికి వచ్చే దక్షిణే కొన్ని లక్షల్లో ఉంటుంది. ఎలా బ్రో కొన్ని లక్షల్లో ఎవ్రీ ఇయర్ ఒకసారే కదా, ఆ ఒక్కసారికి కొన్ని లక్షల్లో ఎలా వస్తుందని మీరు అడగొచ్చు. తెల్లవారిన తర్వాత మీరే చూస్తారు. అండ్ ఇప్పుడైతే నైట్ 1 AM అవుతుంది టైము. ఇప్పుడైతే లాస్ట్ రెడ్డి గారి ఇల్లు అని ఒకటి ఉంటుంది. ఆయన ఇంటి నుంచి చక్కెర రాగానే ఒక గుర్రాన్ని అయితే పైకి తీసుకొచ్చి అక్కడి నుంచి ఆ స్వామిని గుర్రం మీదకి ఎత్తి తెల్లవారుదులు ఊరంతా తిప్పుతారనమాట. ఖచ్చితంగా ఆ ఇంటి నుంచి చక్కెర ఖచ్చితంగా రావాల్సిందే. వచ్చిన తరువాతే ఆ స్వామిని గుర్రం మీదకి తీసుకొస్తారు. అండ్ అన్నట్టు నైట్ ఎప్పుడో 3 o'clock అయితే పడుకున్నాను. అండ్ మళ్ళీ 6 కల్లా లేసాను. ఎందుకంటే మళ్ళీ అక్కడ గుర్రం దగ్గరికి వెళ్ళి నీళ్లు పోయాలన్నమాట. అంటే ఇది అందరూ పోయాలని అయితే ఏం లేదు, ఏదైనా మొక్కుకుంటే ఆ మొక్కు తీరాలని చెప్పి పోస్తారనమాట, అంతే. ఇప్పుడు నేను కూడా ఒకటి మొక్కున్నా కాబట్టి నీళ్లు పోయడానికి అయితే వెళ్తున్నాను. అండ్ మీరు ఇప్పటి నుంచి చూసిన వీడియో ఒక ఎత్తు, ఇప్పటి నుంచి వస్తున్న ఈ వీడియో క్లిప్ ఒక ఎత్తు అనమాట. అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. ఇందాక చెప్పినట్టుగా ఫుడ్కి డబ్బులు ఊర్లో ఎక్కడ చందా తీసుకోరని చెప్పాను కదా. ఇందాక మీరు చూశారు కదా అలంకరించిన పూలకి ఎన్ని డబ్బులు పెట్టారో, ఆ డబ్బులే కొన్ని లక్షలు వస్తాయన్నమాట ఎవ్రీ ఇయర్. ఇప్పుడు ఈ వీడియో మొత్తానికి హైలైట్ వచ్చేసి ఇదే అనమాట. దీనికోసమే బ్రిడ్జ్ మీద అంతమంది జనాలు ఎక్కి మరీ నిలబడి చూస్తున్నారు రోడ్డు మీద. ఫుల్ ట్రాఫిక్ జామ్ అన్నమాట. జనాలు మామూలుగా లేరు అక్కడ. మీరు అడగొచ్చు, ఒక హిందూ అయ్యండి ఒక ముస్లిమ్స్ యొక్క Festival నీకు ఎందుకు బ్రో అని. పూర్తిగా చెప్తాను వినండి దీని వెనకాల ఉన్న కారణాన్ని. నాకు అప్రాక్సిమేట్లీ 6 to 7 years age gap లో ఉన్నప్పుడు విపరీతమైన తలనొప్పి ఉండేది. అప్పుడు నాకు ఎన్నో టాబ్లెట్స్ వాడాను నేను, లైక్ ఎన్నో ఇంజెక్షన్స్, ఎన్నో టాబ్లెట్స్, ఎన్నో హాస్పిటల్స్ తిరిగాను, కానీ నాకు అంత క్యూర్ అవ్వలేదన్నమాట అది. సో ఎవ్రీ వీక్ మళ్ళీ ఆ పెయిన్ వచ్చేది నాకు. సో ఇదంతా అవ్వదని చెప్పేసి ఒక రోజు థర్స్డే రోజు ఈ గుడికి వచ్చి ఒక నైట్ ఇక్కడే నిద్రపోయి పొద్దున్నే వెళ్ళాను. ఆ దేవుడి దయ వల్ల అప్పటి నుంచి నాకు ఇప్పటిదాకా మళ్ళీ అలాంటి పెయిన్ అయితే నేను అస్సలు ఎప్పటికీ చూడలేదన్నమాట. అందుకే నేను ఇది నమ్ముతున్నాను. అంటే నేను ఇది నమ్మాను కాబట్టి జరిగిందని నేను చెప్పను, నాకు ఇలా జరిగింది కాబట్టి నేను నమ్ముతున్నాను. అండ్ మనం ఇప్పుడు ఈ Festival టాపిక్లోకి వచ్చేస్తే కనుక ఆ గుర్రం ఇలా ఎక్కడాన్ని స్వామి కొండ ఎక్కడం అని అంటారనమాట. అండ్ ఈ సన్నివేశాన్ని చూడడం కోసమే బ్రిడ్జ్ మీద అంతమంది వెయిట్ చేస్తూ ఉన్నారనమాట. నైట్ జరిగిందంతా ఒక ఎత్తు అయితే మార్నింగ్ 9 to 10 o'clock ఈ మధ్యలో జరిగే ఈ యొక్క సన్నివేశాన్ని చూడడం కోసమే బ్రిడ్జ్ మీద అంతమంది వెయిటింగ్ లో ఉన్నారు. చూస్తున్నారు కదా బ్రిడ్జ్ మీద జనాలు ఎలా ఉన్నారో.
ఈ వీడియో అయితే ఇంతటితో అయిపోలేదు. మీరు ఇప్పటి వరకు ఓన్లీ Festival vibe మాత్రమే చూశారు. అండ్ పక్కన జరిగిన మా యాక్టివిటీ గురించి అయితే అసలు మీకు చూపించలేదు. నైట్ మామూలు యాక్టివిటీ అయితే జరగలేదు. అదంతా పార్ట్ 2 ఉంటుంది వీడియోలో. అంటే ఒకే వీడియోలో మొత్తం చూపించి మీకైతే బోర్ కొట్టించాలనుకోవట్లేదు నేను. అందుకే దీనికోసం పార్ట్ 2 ఉంచాను. మీకు ఆ వీడియో రేపు వస్తుందన్నమాట. అంటే మా ఎడిటర్ కి కొంచెం బద్ధకం ఎక్కువైంది. అప్పటిదాకా మీరు like, share, comment and don't forget subscribe.
Over action చేస్తా, over action, over action.
Second time అది నైట్ అయిపోయింది, ఇప్పుడు మళ్ళీ పొద్దున. ఇంత పెద్ద క్యూ ఉంది ఇప్పుడు.